హలో బడీస్, ఇవాళ IFB washing మెషిన్ని Tub clean ఎలా చేయాలో మనం చూద్దాం. దాన్ని Tub clean చేయాలంటే వాళ్ళు ఆల్రెడీ మనకు ఒక పౌడర్ ఇస్తారు క్లీన్ చేయడానికి. అందులో ఎలా క్లీన్ చేయాలో మనం చూద్దాం. వాళ్ళే అక్కడ కొన్ని పాయింట్స్ ఇచ్చారు ఎలా క్లీన్ చేయాలని చెప్పేసి. చూడండి, directly into the drum, select and run the longest program among us the main wash. Longest the program అంటే ఎక్కువ ఏది మినిట్స్ ఉందో దాన్ని మనం చూస్ చేసుకోవాలన్నట్టు దాని అర్థం. ఇప్పుడైతే ఆ డ్రమ్లోకి మొత్తం నేను ఒక ప్యాకెట్ అంతా వేసేయాలి, పౌడర్ మొత్తం. ఏదో హాఫ్ అలా వేయకుండా ప్యాకెట్ ఎంత ఉందో మొత్తం అంతా వేసేయాలి. వేసేసి డోర్ క్లోజ్ చేసేయాలి అండ్ స్విచ్ ఆన్ చేసేయాలి. అది మీకు తెలుసు కానీ స్టిల్ చెప్తున్నా. చేసిన తర్వాత ఇప్పుడు మనం ఆన్ చేద్దాం. అంటే ఎండ అంటే ముందు నేను బట్టలు వేసాను కాబట్టి ఎండ నుండి ఇప్పుడు మళ్ళీ ఆన్ చేసేసి అది చూడండి, మినిట్స్ గమనించండి మీరు. 44, 32 minutes, 16 minutes, 49 minutes, 15 minutes. So ఎక్కువ మనకున్నది 1 hour 42 minutes. So ఇది ఎక్కువ వాళ్ళు అక్కడ మెన్షన్ చేశారు, ఎక్కువ ఏది ఉందో 43 డిగ్రీస్లో అలా పెట్టుకోమన్నారు కాబట్టి పెట్టుకొని స్టార్ట్ అయితే చేసాం. సో ఎక్కువ మీ వాషింగ్ మిషన్లో ఎక్కువ ఏది ఉంటే అది పెట్టుకోండి. ఇక్కడ నా వాషింగ్ మిషన్లో మిక్సీ ఆయిల్ వచ్చేసి 1 hour 42 minutes ఉంది కాబట్టి అదే పెట్టి నేను మిషన్ అయితే స్టార్ట్ చేశాను. అండ్ కాసేపు తర్వాత వాటర్తో మొత్తం అది స్టార్ట్ అవుతుంది. మనకి చూస్తారు కదా, వాటర్ కూడా వస్తుంది. ఇంకా అది క్లీనింగ్ స్టార్ట్ అవుతుంది అనమాట. ఇలా అంతా మొత్తం క్లీన్ ఆఫ్ అయిపోతుంది. దాని తర్వాత అవి కాకుండా మనం కింద తీస్తే ఒక చిన్న పైప్ ఉంటుంది, అందులో కూడా కొంచెం వాటర్ గలీజ్ ఉంటుంది. అది తీసుకొని వాటర్ అంతా మనం తీసేయాలి. చూడండి వాటర్ అంతా పోతుంది. దాని తర్వాత ఇది కూడా కొంచెం తీసేస్తే
ఇది పడుతుంది, ఆడ పడుతుంది.
ఆ వాటర్ అంతా చూడండి ఎంత గలీజ్గా ఉందో. చూడండి ఎంత డస్ట్ అంతా చాలా డర్టీగా ఉంది. ఇది కూడా మనం క్లీన్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత గలీజ్గా ఉందో, మొత్తం మన బట్టలు ఉన్న అంత డర్ట్ అంతా ఇలా వస్తుంది. నేను అంతా క్లీన్ చేశాను పాత బ్రష్ తీసుకొని. చూసారు కదా ముందు ఎంత డర్ట్ అంతా పోయింది. ఇప్పుడు ఇక్కడ కూడా లోన కూడా మనం కొంచెం ఓల్డ్ బ్రష్ ఏదైనా మీ ఇంట్లో ఉన్నా లేకపోతే చిన్నది ఏదైనా బ్రష్ ఉన్నా కూడా దాన్ని యూజ్ చేసుకొని మీరు దాన్ని క్లీన్ చేసేయచ్చు.
మొత్తం అంతా క్లీన్ చేసిన తర్వాత టిష్యూ తీసుకొని ఇక్కడ సైడ్స్ కూడా టిష్యూ అయినా ఒక చిన్న క్లాత్ అయినా సరే తీసుకొని మొత్తం ఇలా క్లీన్ చేస్తే మొత్తం నేనైతే ఎప్పుడు బట్టలు వాష్ చేసిన తర్వాత క్లీన్ చేస్తున్నాను. అది అయిన తర్వాత నెక్స్ట్ మనం లిక్విడ్ వేస్తాం కదా, లిక్విడ్ కంఫర్ట్, అది కూడా క్లీన్ చేసుకోవాలి. అక్కడ యాక్చువల్లీ వైట్ వైట్గా అంత ప్యాచెస్ లాగా ఉండిపోద్ది మీరు గమనిస్తే. అది ఎక్కువ రోజు కొంతమంది అలాగే పెట్టి చాలా గలీజ్గా పెట్టుకొని ఉంటారు, అది పెట్టుకుంటే మిషన్ చెడిపోద్ది. సో ఎప్పటికప్పుడు మనం థింగ్స్ అన్నీ క్లీన్గా పెట్టుకోవాలి. చూసారు కదా లోన ఎంత చూడండి ఎంత ఉందో. ఇది మనం అలాగే పెట్టామంటే ఇంకా మొత్తం కొంచెం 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 అది ఎక్కువ అయిపోతుంది. చూసారు కదా మొత్తం క్లీన్ చేసేసాను. క్లీన్ చేసేసి ఇంకా మొత్తం పెట్టేస్తున్నాను నేను. ముందు డర్టీగా ఉండింది, అంతా క్లీన్ చేసేసి పెట్టేసాను. దాని తర్వాత ఇప్పుడు మనం ముందు పౌడర్తో క్లీన్ చేసాము, ఇప్పుడు జస్ట్ నార్మల్ వాటర్తో ఇది Tub అనేది క్లీన్ చేయాలి. సో దానికి ఆప్షన్ మనం ఇప్పుడు tub clean rinse spin tub clean అని ఒక ఆప్షన్ ఉంటుంది, అది సెలెక్ట్ చేసుకొని మిషన్ అయితే మనం స్టార్ట్ చేసేయాలి. ఓకే, ఇది స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా మొత్తం నార్మల్ వాటర్తో Tub అంతా అనేది క్లీన్ చేసేసి మొత్తం మిషన్ అంతా క్లీన్ అయిపోతుంది. ఇలా 30 వాష్ కోసం క్లీన్ చేయండి. ఓకే.